బొర్రా గుహలకు వచ్చాము. ఇదే బొర్రా గుహలు. మెట్లు దిగుతున్నాం. ఇదిగో ఈ పిల్లలు వచ్చారు,
హాయ్ చెప్పండి.
ఆశ్రమం గారు.
హాయ్.
మేము ఈరోజు చాలా లేట్గా వచ్చాం, చాలా టైం ఎక్కువైంది.
వావ్
ఇదంతా కూడా చాలా ఎప్పుడో 2008-9లో వచ్చాం, మళ్ళీ ఇప్పుడు వస్తున్నాం. చాలా మంచి ప్లేస్, చక్కగా ఉంది ప్లేస్ అంతా.
వావ్, చెట్లు పూలు.
చాలా అద్భుతంగా ప్రాంతాన్ని ఇక్కడ ఉంచారు.
రేయ్.
బొర్రా కేవ్స్ టూరిజం చాలా ఇప్పుడు ఇంకా కొండలోకి వెళ్ళాలి.
లైట్స్ కూడా ఉన్నాయి.
ఇక్కడ కోతులు ఉన్నాయి, జాగ్రత్త అని పెట్టారు. కోతులు కూడా ఉంటాయంట.
మంకీ.
చూడండి, కోతులు ఉన్నాయి జాగ్రత్త అని పెట్టారు. మరి కోతులు ఏమైనా చేస్తాయో మాకు తెలియదు, భయం వేస్తుంది.
అంకుల్ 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 బోర్ పెడుతుంది అంకుల్. ఇటు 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 ఫస్ట్ ఇటు.
ఇటు వెళ్ళాలి కదా. చూడండి, ఇట్లాగా కిందకి వెళ్ళాలి.
చాలా కష్టం ఈ మెట్లు దిగాలి.
చాలా కష్టం అండి మెట్లు దిగడం. పిల్లలు అయినా సరే కష్టంతో దిగుతున్నారు. వస్తుంది గుహలో. చాలా మంది నడవలేక పాపం కూర్చుని పోతున్నారు ఇక్కడే. ఈ పాప కూడా నడవలేక ఇక్కడ అలసిపోయింది. వీళ్ళిద్దరూ పాస్టర్ గారి పిల్లలు అలసిపోయి కూర్చుని పోతున్నారు. చిన్న వయసులోనే అలసట వస్తుంది వీళ్ళకి. ఇక్కడ నుంచి చూస్తుంటే వాటర్ ఫౌండేషన్ కనబడుతూ ఉంటది. ఈ ప్రాంతం అంతా కూడా ఇట్లాగే కొండలతో నిర్మించబడింది. ఇదే బొర్రా గుహలు. ఈ పాప నాకు అడ్డొచ్చింది. ఇదిగోండి, అది ఇలా ఉంటుంది.
ఇయ్యాల ఇక్కడ చనిపోయి పడిపోయింది.
అదిగో
ఇయ్యాలి చనిపోయి పడిపోయింది. ఇయ్యాలి చనిపోయి పడిపోయింది. సమాధి.
చూడండి ఎట్లాంటిదో ఉందో
Wow wow, cave. What a beautiful, what a beautiful
చూడండి. ఇదంతా Borra caves.
cave. Cave. ఓయమ్మ, చాలా మెట్లు ఉన్నాయి. దిగేద్దాం
వీళ్ళందరూ ఆల్రెడీ వచ్చేస్తున్నారు చూసేసి. మేము ఇప్పుడు వెళ్తున్నాం.
త్వరగా ఫాస్ట్గా దిగాలి.
చాలా ఫాస్ట్గా దిగాలి, ఎందుకంటే టైం లేదు. అయినా
మళ్ళీ మేము ఇంకో ట్రిప్కి వెళ్ళాలి, ఇంకో ట్రిప్కి వెళ్ళాలి, ఇంకో ట్రిప్కి వెళ్ళాలి. అక్కడ చూడండి బాగున్నాయి.
సరే మేము రావాలని వచ్చాము.
వావ్, కేవ్. ఇంకో రెండు
ఇదంతా కూడా చాలా అద్భుతమైన కట్టడం ఇది.
ఇంకా చూపించు.
కమ్ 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 యార్.
ఇటు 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 ఇటు
ఇక్కడ కూడా కొన్ని ప్లేసెస్ ఉన్నాయి. లైటింగ్స్ పెట్టినట్టున్నారు
మన కిందకి వెళ్ళాలంటే అలా వెళ్ళాలి అంకుల్, అక్కడికి వెళ్ళాలంటే.
చూడండి లైటింగ్స్. ఇది ఒక చక్కగా అద్భుతమైన చాలా బాగుంది.
చిన్న గుహ.
కింద నుంచి చూస్తే చాలా బాగుంటది.
ఇక్కడ నుంచి నాకు రావు పడిపోయింది.
అదిగోండి.
See here. Hey, tunnel.
వచ్చేసేయండి మనం. ఓకే, వెళ్తున్నాం. ఇదంతా చాలా ఈ బొర్రా గుహలన్నీ కూడా చాలా అందమైన ప్లేస్.
Beautiful place.
చూసారా అసలు ఆ లైటింగ్స్ ఎంత చక్కగా అమర్చారు. ఇదంతా కూడా Creativity చాలా అందంగా ఉంది.
Creativity. Fast గా వెళ్ళిపోతున్నా నేను. ఫాస్ట్ గా వెళ్ళిపోతున్నా.
కాబట్టి
ఇది దానంతట అదే అది తయారైంది వాటర్ వల్ల.
అలాగా ఓకే, దాని అందరికి అదే తయారైందంట.
స్టోన్స్ వాటర్ వల్ల అతుక్కోపోయాయి. అంకుల్ ఎంత చల్లగా ఉంటుంది వాతావరణం కూడా.
ఇదిగో వీళ్ళందరూ చూసేసి రిటర్న్ అయిపోతున్నారు. మేము ఇప్పుడు వెళ్తున్నాం. అంత చీకటిగానే ఉంది కానీ ఏం కనబడట్లే.
ఇక్కడ వెరీ కూల్ గా బర్రే.
మళ్ళీ ఇక్కడ మంచిగా లైటింగ్ ఉంది చక్కగా.
ఇక్కడికి మనం ఇప్పుడు గుహ లోపలికి వెళ్తున్నాము.
వావ్, సూపర్, చాలా అద్భుతంగా చేశారు.
చూడండి, మనం పైకి ఎక్కుతాం ఇప్పుడు. ఇక్కడ గుహ లోపలికి అయితే మనం వెళ్తున్నాం.
పదండి పదండి.
లోపలికి అయితే మనం వెళ్తున్నాం ఇప్పుడు.
లైట్స్ అంతా చేంజ్ అవుతున్నాయి. రాదురా. ఓకే, ఆ లైటింగ్లో రాట్లా.
ఇక్కడ చూడండి,
అయినా సరే
వాళ్ళు మనకి ఎక్స్ప్లెయిన్ చేస్తారు లైటింగ్ చేసి.
అవునవును, అదంతా కూడా ఎక్స్ప్లెయిన్ చేశారు ఏరియా. గైడ్ అంటారు ఆయన్ని.
ఆ వాటర్ టచ్ చేయకూడదు.
చాలా పెద్ద కేవ్ ఇది.
ఈ వాటర్ అయితే మనం టచ్ చేయకూడదు. ఇది అయితే యాసిడ్ వాటర్,
అది వాటర్ టచ్ చేయకూడదంట, అది టచ్ చేస్తే యాసిడ్ వాటర్ అంట,
మన ఉబ్బిపోయి చాలా ప్రమాదం.
మనం ఉబ్బిపోయి ప్రమాదం అంట. ఇక్కడ జాగ్రత్తగా దిగాలి. ఇక్కడ మెట్లు, ఐరన్ మెట్లు వేశారు.
స్లిప్ అవుతుంది, వాటర్ పడుతుంది కదా.
జాగ్రత్తగా దిగండి, స్లిప్ అవుతున్నామంట కాబట్టి చాలా జాగ్రత్తగా దిగాల్సి ఉంటుంది. చీకట్లో సరిగ్గా ఫొటోస్ రావు.
ఫ్లాష్ పడుతుంది, ఫ్లాష్ ఫ్లాష్.
అందరికి సెలవు. మెట్లు ఎక్కుతున్నాము. ఏ ఫాస్ట్ ఎక్కండి,
ఆ,
ఈ ఓల్డ్ లో బ్రిటిష్ వాళ్ళు కట్టిన స్టెప్స్ ఇవి. ఇది యాసిడ్ వాటర్ వల్ల డ్రాప్స్ డ్రాప్స్ గా పడి ఇలా ఆగిపోయింది ఇక్కడ.
అమేజింగ్ గా ఉంది, రండి.
ఇంకా చెప్పాలి.
ఇక్కడ వర్షం పడుతుంది. ఏ, పైన
మెల్లగా రండి.
మనం అయితే ఇప్పుడు మెయిన్ పైకి వెళ్తున్నాం. ఇక్కడ స్లిప్ అయిందంటే చాలా ప్రమాదం. మన పైకి వెళ్తున్నాం, మెయిన్ పైకి.
ఇది చాలా హైట్లో వెళ్తున్నాం, ఎట్లు ఎక్కుతున్నాం, చాలా కష్టం ఇది.
ఇంత పైకి వచ్చాం కాబట్టి ఆక్సిజన్ లెవెల్స్ కూడా తక్కువగా ఉంటాయి. కావాలంటే కింద చూడండి, మనం ఎక్కడి నుంచి వచ్చామండి. ఇంకా వెళ్ళాలా?
రండి రండి పోదాం.
అంకుల్, అది అక్కడ అక్కడికైతే వెళ్ళాలి. అక్కడ రష్ ఎక్కువ. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.
రండి వెళ్దాం. చాలా
ఇప్పుడైతే మనం మెయిన్ కి
మీ అక్కని తీయట్లేదు నువ్వు, అది చెప్తుంది.
రాకులకైతే వెళ్తున్నా, చాలా రాకులకి.
ఇది అప్పుడు పురాతన కాలం ఉంది. ఇప్పుడైతే జాగ్రత్తగా దిగాలి.
అంటే
పైనుంచి వాటర్ అయితే ఫుల్గా పలిగిపోతున్నాయి.
మనం అయితే ఇంకా పైకి వెళ్ళాము. మనం అయితే ఇంకా పైకి వెళ్ళాము.
అంత పైకి వెళ్ళాము. అక్కడ దాకా వెళ్ళి అక్కడ రోడ్డు ఏం లేదంటే నిరాశగా కిందకు వచ్చేసాం మళ్ళీ.
ఇక్కడ రండి,
కానీ జూమింగ్ మాత్రం సూపర్గా వస్తుంది.
అంకుల్, ఇక్కడ దారి ఉందా?
కో అప్పుడు మనం వీల్లేక
పదండి పదండి.
ఇలా గుహలో ఇలా ఒంగోని వెళ్ళాలి, ఒంగోని వెళ్ళాలి.
ఇలా ఇలా ఒంగోలు అంతా చాలా ప్రమాదకరం.
చాలా ప్రమాదకరమైన ప్లేస్ ఇది. ఈ సందులోంచి వచ్చాము మేము.
సందులోంచి వచ్చాము, జస్ట్ మిస్.
ఇవైతే మనం జస్ట్ మిస్ లో టచ్ చేయకూడదు అసలు.
చూడండి ఒకసారి గుహ ఎట్లుందో. పాపం మా అంకుల్ అయితే వంకొడు వంకొడికి చెమట కూడా పట్టేసినాయి.
కాళ్ళతో తయారు చేసి ఇక్కడికి రండి. ఇక్కడ
చూడండి ఇంట్లో పైకి ఉంది చూడండి ఒకసారి.
యాసిడ్ వాటర్ అయితే డైరెక్ట్ గా
ఇక్కడ పడుతుంది. అందుకని ఇప్పుడు ఇంకా చాలా జాగ్రత్తగా వెళ్ళాలి.
ఇక్కడైతే యాసిడ్ వాటర్ అయితే పడుతుంది.
యాసిడ్ వాటర్ ఉంటుంది చూడండి. మనకి ఎంత దగ్గరలో ఉన్నాయి చూడండి. ఈ
ఇక్కడైతే మనం స్లోగా వెళ్ళాలి. ఇదే చూడండి కొండరాయి ఎలా ఉందో పైకి చూడండి, పైకి చూడండి, పైకి చూడండి.
అంకుల్ ఇది పెంచేస్తున్నా, ఇది బాగా పెంచుతున్నాను అంకుల్. అంకుల్ లైటింగ్ పెంచా బాగా కనిపించడానికి.
ఛార్జింగ్ తొందరగా అయిపోయింది నాన్న.
చూడండి, గూగుల్ లాగా.
గుహలా ఉంది చూడండి. అదే మనమే వెళ్తాము.
ఇక్కడ ఫొటోస్ అయితే సూపర్ గా
సూపర్గా వస్తాయి.
కానీ అంతా చీకటే ఉంది.
కానీ అంతా చీకటిగానే ఉంది.
అంటే ఇక్కడ లైటింగ్స్ ఏమి ఉండవు, మన ఫోన్ లైట్ వేసుకోవాలి.
కనిపిస్తుందా ఫ్రెండ్స్? ఇలా వెళ్ళాలి. మధ్య మధ్యలో
కాళ్ళు తీయబాక, మొహాలు తీయి.
చూడండి, big big stones.
Big big stones ఉన్నాయి చూడండి. ఒకసారి పైకి చూడండి.
బీ కేర్ఫుల్ గా ఉండండి.
బీ
ఇక్కడ దారి లేదు, మొత్తం రాయల మీద నుంచి ఎక్కాలి.
ఇది చూడండి, లోపలికి వెళ్ళడానికి అట్లా సెల్ఫీస్ తీసుకోవడానికి.
రండి, స్లోగా రండి.
మెల్లంగా తీసుకురండి.
నువ్వు చెప్పు.
మెల్లంగా స్ట్రైట్ గా వెళ్తాం.
రండి రండి రండి.
రండి. ఇక్కడ ఏదో లైన్ లాగా ఉంది, దాని దగ్గర స్లోగా వెళ్ళాలి. ఇదిగోండి, ఇది ఇట్లా అవతలకి వెళ్ళామనుకో, ఇదంతా అది. మనం అక్కడ సెల్ఫీస్ తీసుకోవచ్చు, అన్ని తీసుకోవచ్చు.
మనమైతే
మనం అయితే లోపల వచ్చేసాం. ఇంకా సన్ రైజ్ పడుతుంది చూడండి.
సన్ రైజ్ పడుతుంది చూడండి. మనం అక్కడి నుంచి పైకి ఎక్కేస్తాం.
మనం అక్కడి నుంచి పైకి ఎక్కేస్తాం. ఎందుకండి ఇవన్నీ వాటర్ అండి, సాలిడ్ వాటర్, జాగ్రత్తగా ఉండాలి.
ఇప్పుడే సన్ రైజ్ పైనుంచి పడుతుంది. మనమైతే ఇక్కడ నుంచి
వద్దు వద్దు వద్దు, ఏ వద్దు, అక్కడ దాకా వద్దు. వద్దు వద్దు.
ఇక్కడ నుంచి అయితే మనం పైకి కూడా ఎక్కచ్చు, కానీ స్లిప్ అవుతుంది.
లోపలికి నాకు డోర్ అయితే పెట్టేశారు. ఎంత ఇదంతా యాసిడ్ వాటర్.
పైన చూడు, పైన. మనమైతే ఇప్పుడు మెయిన్ ప్లేస్ వచ్చేసాం. చూసారా సన్ రైజ్ ఎలా పడుతుందో?
లైట్లు అయితే అన్ని ఆపేస్తున్నారు.
లోయలలో లోయలలో ఎడారులలో నన్ను చినావా, నన్ను
నడిపించినావా, నువ్వు నడిపించినావా.
యేసయ్యా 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 యేసయ్యా, నిన్నే నిన్నే కొలుతునయ్యా, నీవే నీవే రాజువయ్యా, నిన్నే నిన్నే నే కొలుతునయ్యా, నీవే నీవే రాజు అయ్యా.